శ్రీ గురుభ్యో నమః. సెప్టెంబర్ నెల మాస ఫలాల్లో భాగంగా మిధున రాశి, మూడవది మిధున రాశి. ఈ రాశిలో మృగశిర 3, 4 పాదములు, ఆరుద్ర 1, 2, 3, 4 పాదములు, పునర్వసు 1, 2, 3 పాదములు, మొత్తం 9 నక్షత్ర పాదాలు. ఈ నెలలో ముఖ్యంగా ఈ మిధున రాశి వారికి అనుకూల గ్రహ సంచారమే. వీళ్ళకి వరుసగా వీళ్ళందరూ అనుకూలంలోనే వస్తున్నారండి రాశులని. వీళ్ళకు కూడా గ్రహ సంచారం మీకు అనుకూలంగా ఉంది. మీ జీవనం ఆనందదాయకంగా సాగుతుంది. అయ్యా ఉత్సాహకరంగా ముందుకెడతారు. అంటే ఏదైనా చేస్తుండే ఇప్పుడు ఉత్సాహం అంటే ఏం లేదండి, మనం ఈ పని మొదలెట్టంగానే విజయవంతంగా అయిపోతుంటే ఇంకో రెండో పనికి మనం ఆ మొదటి పనికే మనం ఆటంకం వస్తే నిరుత్సాహపడిపోతాం. అందువల్ల ఈ గ్రహస్థితి బాగుంది కాబట్టి మీరు ఏదై ప్రతి పని కూడా ఉత్సాహంగా ముందుకు పెడతారు. ప్రశాంత వాతావరణం, ఒడిదుడుకులు లేని నెలంతా కూడా ఇబ్బందులు లేకుండా హాయిగా ఆర్థికంగా కానీ ఆరోగ్య విషయంలో కానీ ఇబ్బందులు లేకుండా మీ జీవితము అయ్యా గడుస్తుంది. తర్వాత రెండోది ఏంటంటే మీకు దైవ దర్శనాలు కూడా చేసే అవకాశం ఉంది. అంటే మీ సమీప దేవాలయాలు కానీ లేకపోతే తీర్థయాత్రలు కానీ వెళ్ళే అవకాశం ఉంది. అది మీకు మానసిక శాంతిని ఇస్తుంది. దైవ దర్శనం ఎప్పుడూ కూడా దైవ దర్శనము, పెద్దల ఆశీర్వచనం, మానసిక శాంతి లభిస్తుందండి మనకి. అయ్యా ఆధ్యాత్మిక సభల్లో కానీ ఆధ్యాత్మిక చర్చల్లో కానీ పాల్గొంటారు. ఇది కూడా మనశ్శాంతికి కారకం అవుతుంది మనకి. ఇక మీకు వీలైతే శివ సంబంధమైన క్షేత్రాలు ఏమన్నా ఉంటే దర్శించండి. ఇంకా గ్రహస్థితి మీకు అనుకూలంగా వస్తుంది. స్పెక్యులేషన్ లాభిస్తుంది. స్త్రీ సౌఖ్యము, కుటుంబంలో సఖ్యత ఉంటుంది. నూతన వస్త్ర ప్రాప్తి, అంటే మీరు కొనుక్కోవటం కానీ ఎవరన్నా బంధువులు తెచ్చి మీకు బహుమతిగా బట్టలు పెట్టడం కానీ జరుగుతుంది ఈ నెలలో. జన్మ కుజుడి వలన మీకు కొంచెం అప్పుడప్పుడు చర్మన కోపం వచ్చే అవకాశం ఉందండి. దాన్ని మీరు కొంచెం నిగ్రహించుకోండి. కుజుడి లక్షణం అండి. కుజుడి లక్షణం రెండు, ఒకటి కోపం తెప్పిస్తాడు, రెండోది ప్రమాదాలు చేయిస్తాడు. ఆ కుజుడి పరిస్థితి సరిగ్గా లేకపోతే వాహనాలు నడిపేటప్పుడు ప్రమాదాలు అవుతాడు. అది కుజుడి యొక్క లక్షణం, కుజగ్రహం యొక్క లక్షణం. ఇక్కడ మీకు కోపం తెప్పిస్తుంటాడు. దీనివల్ల మీరు నిగ్రహం పాటించకపోతే ఎదుటి వాళ్ళతో విరోధాలు వచ్చే అవకాశం ఉంది. అందువల్ల మీరు కొంచెం నిగ్రహం పాటించండి. అయ్యా అంతేకాదండి, రెండో చెప్పానుగా, వాహనాలు నడిపేటప్పుడు కూడా వాడు ఎంత అనుకూలంగా ఉన్నా వాడు బుద్ధి పోతూ ఉండదండి. ఇప్పుడు పాము ఎంత మంచిదైనా చూసేటప్పుడు ఒకసారి తేలుంది, ఏదో కాటేయాలనిపిస్తుంది. అతను కూడా అంతే, ఒక్కోసారి ఏ ప్రమాదమైనా చేయించాలని చూస్తుంటాడు. అందుకని వాహనాలు నడిపేటప్పుడు కూడా మీరు జాగ్రత్త వహించండి, లేకపోతే ఈ ప్రమాదాలు కొంచెం ఇబ్బంది ఉంది మీకు. అందుకని వీటన్నిటికీ ఏమిటంటే వీలైతే మంగళవారం కుజ ధ్యానం కానీ, అయ్యా మంగళవారం నియమాలు కానీ పాటించండి. అయ్యా మీకు అంతా కూడా శుభం జరుగుతుంది. అదృష్ట సంఖ్య 5. భాద్రపద మాసం అంటే మనం సెప్టెంబర్ మాస ఫలాలని చెబుతున్నాం కదండి. ఈ సెప్టెంబర్ నెలలో వచ్చే తెలుగు మాసం పేరు భాద్రపదం అండి. ఇది ఇంగ్లీష్ పేరు సెప్టెంబరు. అంటే ఒక విధంగా చెప్పాలంటే భాద్రపద మాస ఫలాలని చెప్పాలి. అలా చెబితే మీలో చాలామందికి అర్థం కాదు. ఆ భాద్ర అంటే అర్థం కాదంటే క్షమించండి, మీకు రాదని కాదు నేను అంటాం. ఇప్పుడు ఇవాళ ఉన్న పరిస్థితుల్లో చాలామందికి మనం ఇంగ్లీష్లో నెలలు చెప్పినట్టు తొందరగా తెలుగు నెలలు గుర్తుపెట్టుకోలేరు. అందువలన ఈ సెప్టెంబర్ నెల అంటే భాద్రపద మాసం. మరి భాద్రపద మాసం యొక్క పరిస్థితి ఏంటి, దీని విశేషాలు ఏంటో సంగ్రహంగా మీకు మనవి చేస్తాను. అసలు ప్రతి నెల కూడా రావడానికి కారణం ఏంటి? మన తెలుగు నెలలంతా జ్యోతిష్యం సిస్టమేటిక్ అండి. ఏదో ఇంగ్లీష్ నెలలు పెట్టినప్పుడు సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్, డిసెంబర్ అలా బరబరా పేర్లు కాదు ఇవి. ఇక్కడ ఏంటంటే ప్రతి నెలకి పౌర్ణమి నాడు ఆ పేరు వస్తుందండి. చైత్రమాసం పౌర్ణమి నాడు చూస్తే క్యాలెండర్లో చూడండి, ఆ పౌర్ణమి నాడు చిత్తా నక్షత్రం ఉంటుంది అక్కడ. మొన్న శ్రావణ మాసం ఇప్పుడు జరుగుతున్నది, తర్వాత భాద్రపదం వస్తుంది. ఈ శ్రావణ మాసంలో పౌర్ణమి నాడు ఏముంటుంది? శ్రవణ నక్షత్రం ఉంటుంది పౌర్ణమి నాడు. క్యాలెండర్లో చూడండి, సిస్టమేటిక్ అది. మనది జ్యోతిష శాస్త్రం ఎవరో కల్పించి రాసింది, అబద్ధాలు చెప్పేది కాదండి. అందువలన ఇప్పుడు పౌర్ణమి నాడు పూర్వాభాద్ర నక్షత్రం ఉంటుంది కాబట్టి భాద్ర భద్ర భాద్రపద మాసము, భద్రాన్ని కలిగించేది, గణపతి ఆరాధన చేసే మంత్రం, గణపతికి పూజలు చేసే మంత్రం భాద్రపద మాసము. అయ్యా 7వ తేదీన మనకు వినాయక చవితి వచ్చింది. వినాయక చవితి ఏంటి, 7 నుంచి 10 రోజులు, 15 రోజులు ఇంకా అలా పండగలు చేస్తూనే ఉంటారండి. వాళ్ళ శక్తి కొద్దీ 3 రోజులు, 5 రోజులు, వారం రోజులు ఇట్లా చేస్తుంటారు. ఇది ఉత్సాహంగా. అందుట్లో మన భాగ్యనగరంలో అయితే అబ్బో ఎంత ఎత్తు, ఎంత విగ్రహాలు, గణపతి ఇవన్నీ చేస్తుంటాం. ఇంకా 15వ తారీఖున వామన జయంతి వచ్చిందండి మనకి. వామనుడు, వామనావతారం, వామనుడు పుట్టిన నెల ఇది. 17వ తేదీ, అది 15, ఇది 17వ తేదీ అనంత పద్మనాభ వ్రతం అండి. కొన్ని కుటుంబాల్లో ప్రత్యేకంగా ఈ వ్రతం వంశపారంపర్యంగా, అంటే వాళ్ళు మరి ఆ తోరం కట్టుకుంటారండి, వ్రతం చేసుకుంటారు. ఆ తోరాలు మళ్ళీ వాళ్ళ కోడలి కొడుకులకి ఇస్తారు. వీళ్ళు తీసుకెళ్ళి ఆ అనంత పద్మనాభ స్వామి దగ్గరికి వెళ్ళి ఆ గుళ్ళో దీన్ని ఆ తోరాల చివరన అందజేస్తారనమాట, ఎక్కువైపోతే. ఆ విధంగా ఇది అనంత పద్మనాభ వ్రతం చేసుకుంటే అది ఈ నెలలోనే వచ్చేసిందండి. ఇంకా అన్నిటికంటే ముఖ్యమైనది మహాళయ పక్షాలని చివరి 15 రోజులు ఉన్నాయండి. ఏమిటిదంటే పితృదేవత ఆరాధన అండి. అంటే ఏంటంటే ఈ నెలలో ఏదైనా కారణాల వలన ఆబ్దీకం పెట్టలేకపోయినారనుకోండి, అది ఏ తిథి వచ్చిందో చూసి అదేదో పంచం వచ్చిందనుకోండి, ఈ చివర అంటే పౌర్ణమి తర్వాత వచ్చే 15 రోజులు పంచం వస్తుంది కదండి. ఆ పంచమి నాడు బ్రాహ్మణుని పిలిచి దానికి ఆబ్దీకం పెట్టుకోవటము, పత్తర్లు ఇచ్చుకొని చేస్తే అక్కడ ఆ పాపం పోయి వీళ్ళకి పితృదేవతలు సంతోషిస్తారట. మహాలయం అంటే ఏంటనమాట, ఇది మహాలయ పక్షాలు అనేది భాద్రపద మాసంలో సెప్టెంబర్లో మీకు 19, మనకు తారీఖులు చెప్పాలి కాబట్టి 19 నుంచి అక్టోబర్ 2 వరకు వచ్చేది మహాలయ పక్షాలు అంటారండి, 15 రోజులు. ఇది పితృదేవత ఆరాధన. కనీసం అమావాస్య నాడైనా సరే బ్రాహ్మణులకింత మీకు ఇంట్లో భోజనం పెట్టేవాళ్ళు ఇంట్లో భోజనం పెట్టుకోండి, లేని వాళ్ళు దానం కొంచెం ఏదో బియ్యం కూరలు అవి ఇచ్చినట్లయితే దీనివలన ఈ మహాలయంలో పితృదేవతలు చాలా సంతోషపడతారు. మనం ఏం చేసినా వేషమెత్తు దానం చేసినా కూడా సంతోషపడతారండి పితృదేవతలు. సంతోషపడే దాన్ని మహాలయ పక్షాలు అంటారు. ఇంకా మీకు ముఖ్యంగా చెప్పుకోవాలంటే ఈ సెప్టెంబర్ నెల తెలుగులో చూస్తే భాద్రపద మాసం ఎంతోమంది గొప్పవాళ్ళు జన్మించిందండి. చాలా విచిత్రం ఇది. మొట్టమొదటి చెప్పుకుంటే సెప్టెంబర్ 5 ఉపాధ్యాయ దినోత్సవం అంటాం. అది ఉపాధ్యాయ దినోత్సవం ఎందుకు పెట్టారంటే సర్వేపల్లి రాధాకృష్ణ వైస్ ప్రెసిడెంట్ చేశాడు, సర్వే ప్రెసిడెంట్ కూడా చేశాడు. అది సర్వేపల్లి రాధాకృష్ణ పండితుడి యొక్క జన్మదినం అండి అది సెప్టెంబర్ 5. నా అదృష్టం కానీ నా పుట్టినరోజు కూడా సెప్టెంబర్ 5 అయింది. ఇక తర్వాత సెప్టెంబర్ 10 మహాకవి విశ్వనాథ సత్యనారాయణ గారి జయంతి, అది ఈ భాద్రపద మాసంలోనే వచ్చిందండి. సెప్టెంబర్ 20 అక్కినేని మహానటుడు అక్కినేని నాగేశ్వరరావు గారి జయంతి. ఏమండి 21 గురజాడ అప్పారావు గారి జయంతి. ఏమండి 28 కవిత్వంలో అత్యద్భుతంగా రాశాడండి జాషువా మహాకవి. ఆయన్ను బతికిన కాలం ఎన్నో ఇబ్బందులు పెట్టారు, దరిద్రాన్ని అనుభవించాడు. అయినా సరే ఫిర్దోషి గబ్బిలు ఇట్లా ఎన్నో అసలు ఆ పద్యాలు అద్భుతంగా ఉంటాయండి. ఆ పద్యాలు ఆయన రాసిన పద్యాలు. అటువంటి మహాకవి ఆయన జాషువా గారు పుట్టింది కూడా ఈ సెప్టెంబర్ నెల 28వ తేదీన. మరి ఈ విధంగా చూసుకున్నట్లయితే ఈ భాద్రపద మాసం అంటే ఈ సెప్టెంబర్ నెల మనకు ఎన్నో శ్రేయస్సుల్ని ఇచ్చేటువంటిది. ముఖ్యంగా మరి గణపతి నవరాత్రుల సంరంభం ఉండేటువంటిది కాబట్టి అందరూ కూడా ఉత్సవాల్లో పాల్గొని ఆ గణపతి యొక్క అనుగ్రహాన్ని పొందినట్లయితే మనకు ఎంతో శ్రేయస్కరంగా ఉంటుంది అని మనవి చేస్తూ స్వస్తి.